Audio Jungle. Audio Jungle.
సాగించిందంటే సంఘ స్వయం సేవకులంతా కూడా సంఘాన్ని తన తల్లిగా భావిస్తున్నారు, దేశాన్ని తన తల్లిగా భావిస్తున్నారు. కాబట్టి ఆ తత్వంతో ముందుకెళ్ళాలని చెప్పేసి మూడో పాయింట్ తీసుకున్నారు. సంఘం నడుస్తుంది. డాక్టర్జీ స్వయం సేవకులందరినీ పిలిచి రేపు మనము గురుదక్షిణ కార్యక్రమం చేద్దామన్నారు. గురుదక్షిణ కార్యక్రమం చేద్దామంటే స్వయం సేవకులంతా ఆలోచించారు, అబ్బా డాక్టర్జీ బాగా కష్టపడుతుంది కదా 2 సంవత్సరాల నుంచి, సో ఆ డాక్టర్జీకి మనం ఏదన్నా డబ్బుల రూపంలో సమర్పిస్తే ఇక మనకు మంచి పని చేసిన వాళ్ళం కదా అనే ఒక ఆలోచన వాళ్ళకి వచ్చింది. రెండో రోజు ఉదయం ఆ స్థానంలో ఈ రోజు నుంచి మనకు గురువు ఈ భగవద్ధ్వజమే, భగవద్ధ్వజమే మన గురువు అన్నారు. ఎందుకు అంత దూరం ఆలోచించాలంటే మన సాంప్రదాయాన్ని, మన సనాతన ధర్మాన్ని ఆలోచించినప్పుడు ప్రతి గుడి పైన కూడా ఎగిరేటటువంటి ధ్వజం కాషాయం. ఈ కాషాయ ధ్వజమే మన గురువు. ఇక్కడ ఎక్కడ కూడా వ్యక్తి యొక్క ప్రతిష్ట లేదు, వ్యక్తి కోసం ఉన్నటువంటి సంస్థగా మనం మారకూడదు అనేటటువంటి ధ్వజాన్ని గురువుగా స్వీకరించడం జరిగింది. మూడవది, ధ్వజం గురువు అయిన తర్వాత యుగదర్శనగా ఆలోచించాడు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని నా యొక్క లక్ష్యాన్ని అనుగుణంగా నేను పనిచేస్తే నెరవేరుతుంది అన్నటువంటి ఆలోచనతో 10, 15, 10, 13 సంవత్సరాల ఒక 10 మంది పిల్లలతోని మోతేవాడలో శాఖను ప్రారంభించడం జరిగింది. ఆ రోజు 1925 సెప్టెంబర్ 27 రోజు విజయదశమి అయింది. ఆ విజయదశమి రోజు శాఖను అక్కడ ప్రారంభం చేయడం జరిగింది. శాఖను ప్రారంభం చేయడానికి వారు ముందు అనుకున్నారు దీని యొక్క తత్వాన్ని ఏ విధంగా ముందు తీసుకెళ్లాలని, కాలంకు అనుగుణంగా మారుతూ వచ్చింది. మొట్టమొదట వారు పిల్లల్నే తీసుకున్నారు. ఎందుకు పిల్లల్నే తీసుకున్నారు అంటే రాబోయే రోజుల్లో తరాన్ని నిర్మించి వాళ్ళు వీళ్ళే కాబట్టి. ఈరోజు నిహాంత్ అనేటటువంటి ఒక పిల్లవాడు, నర్సరీ అబ్బాయి, ఈరోజు మన శాఖకు వచ్చాడు, ఈ సమావేశానికి వచ్చాడు. రేపు పెద్ద అయిన తర్వాత అతను పరిచయం చేసుకుంటాడు సంఘానికి ఎప్పుడు వెళ్ళామంటే 100 సంవత్సరాల రెండో రోజు నేను శాఖలో ఉత్సవంలో ఉన్నాను చెప్పి. అలాంటి అదృష్టం మనకు లేదు. మనం ఇప్పుడు ఆల్రెడీ పెరిగిపోయినాం, ఇప్పుడు చాలా రోజుల నుంచి సంఘాన్ని చూస్తున్నాం, కానీ అతను పరిచయం చెప్పుకోవడానికి అతను అలాంటి అవకాశం దొరికింది. అలా ఎందుకు పిల్లల్ని ఎంచుకున్నారంటే నిత్య నూతనంగా శాఖ ఉంటుంది, నిత్య యవ్వనంగా శాఖ ఉంటుంది. పిల్లలు అనే వాళ్ళు నిరంతరం వస్తూనే ఉంటారు. ఆ వచ్చిన పిల్లల్ని ఏ విధంగా మలుచుకోవాలనేటువంటి ఆలోచనతోని పిల్లల్ని ఎంచుకోవడం జరిగింది. ఆ తర్వాత సంఘం శతశతాబ్ది ఉత్సవాలలో భాగంగా దేశమంతా బస్తీల్ ప్రోగ్రాంలు జరుగుతున్నాయి. అందులో ఆ కార్యక్రమంలో భాగంగానే మనం కూడా నాయుడువాడ బస్తీలో ఈ ప్రోగ్రాం జరుపుకుంటున్నాం. విజయదశమి సందర్భంగా ఈ ప్రోగ్రాం తీసుకోవడం జరిగింది.
విజయదశమి హిందూ పండుగల్లో ముఖ్యమైనది, పవిత్రమైంది, ఎన్నో రోజుల నుంచి జరుగుతున్నటువంటి పండుగ. ఈ పండుగ సందర్భంగా సంఘానికి ఉన్నటువంటి అవినాభావ సంబంధం మనకు ఒకసారి చూస్తూ విజయదశమి యొక్క ప్రాముఖ్యత మన యొక్క సనాతన ధర్మంలో ఎందుకు ఉందనే విషయాన్ని తెలుసుకుంటే, మహిషాసురుడు అనేటువంటి రాక్షసుడు బ్రహ్మాన్ని గురించి ఘోర తపస్సు చేసి చాలా రకాల వరాలు పొందుతాడు. ఆ పొందిన వరాలలో మానవ మాత్రంలో ఉన్నటువంటి మగవాళ్ళు ఎవరు కూడా తనను వధించినటువంటి వరాన్ని పొందిన తర్వాత ఆ వరం వచ్చినటువంటి గర్వంతో దేవతలను అందరినీ హింసించే ప్రయత్నం చేశారు. వరం ఇచ్చాడు. దేవతలు అందరూ కలిసి మరి బ్రహ్మ దగ్గరికి వెళ్ళారు, నాయన నువ్వు వరం ఇచ్చావు, మా పరిస్థితి ఇట్లా ఉంది ఎలా అని. వరమిచ్చిన బ్రహ్మ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళమన్నాడు. విష్ణుమూర్తి ఆలోచించాడు, దీనికి ప్రత్యామ్నాయం ఏంటిదని, మీరు ఇచ్చిన వరం ఇంత గొప్పగా ఉందంటే ఎవరైనా మానవ మాత్రం చంపకుండా ఉండాలి, మనిషి రూపంలో మగ రూపంలో ఉండకూడదన్నారు. ఎలా? అప్పుడు విష్ణుమూర్తి ఆలోచన చేసి అన్ని దేవతల యొక్క శక్తులు కలిగినటువంటి ఒక స్త్రీమూర్తిని దేవతామూర్తిగా సృష్టించి దుర్గగా పంపించడం జరిగింది. అందుకోసం దుర్గాదేవి దశసహస్ర వాహిని అంటాం. 10 చేతులలో 10 రకాల అస్త్రాలు పెట్టుకొని 10 రోజులు 9 రోజులు నిరంతరం పోరాటం చేసి 10వ రోజు మహిషాసురుని మర్దన చేసిన కారణంగా విజయదశమిని మనం చేసుకుంటాం. అట్లాగే త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు రావణాసురుని వధించిన తర్వాత ఆ విజయోత్సవాన్ని విజయదశమిగా చేసుకోవడం జరిగింది. ద్వాపరయుగానికి వస్తే అరణ్యవాసం పూర్తి చేసుకొని అజ్ఞాతవాసంలో ఉండేటప్పుడు వాళ్ళ ఆయుధాలన్నీ జమ్మి చెట్టు కింద పెట్టేసి అజ్ఞాతవాసాన్ని పూర్తి చేసుకొని ఆయుధాలు తీసుకొని విజయాన్ని ఉత్తర గోగ్రహ సంగ్రహాని కోసం ఆయుధాలను తీసుకునే సందర్భంలో విజయదశమిగా మనము కీర్తించడం జరిగింది. ఆ రోజు అందుకోసమే జమ్మి చెట్టుకు పూజ చేసి అందరం బంగారం రూపంలో ఒకరికొకరు పెట్టుకొని విజయదశమి శుభాకాంక్షలు చెప్పుకోవడం జరుగుతుంది. ఈ మూడు చారిత్రకమైన సంఘటనలు పురాణ ఇతిహాసాలు మనకు కనిపిస్తాయి. మరి సంఘానికి ఉన్నటువంటి చారిత్రక నేపథ్యం ఏంటిది?
రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ స్థాపించి విజయదశమి నాడే ప్రారంభించాలనేటువంటి ఒక లక్ష్యం ఆ వ్యక్తికి ఎందుకు కలిగింది అని ఒక్కసారి దాని గురించి ఆలోచన చేస్తే, పరమ పూజనీయ డాక్టర్జీ వారి పూర్వీకులు మన తెలంగాణ ప్రాంతంలోని కందుకూరి ప్రాంతంలో ఉన్నవారే. ఉద్యోగరీత్యా బ్రతుకు తెరువు కోసం నాగ్పూర్కు వెళ్ళినటువంటి ఒక పేద కుటుంబం. ఆ పేద కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తి డాక్టర్జీ తన పట్టుదల కృషితో విద్యాభ్యాసం చేయడం కోసం, డాక్టర్ వృత్తి యొక్క విద్యాభ్యాసం చేయడం కోసం కలకత్తాకి వెళ్ళడం జరిగింది. అప్పటికే దేశమంతా క్రాంతికార ఉద్యమం నడుస్తుంది. నేతాజీ సుభాష్ చంద్ర బోస్ లాంటి వాళ్ళు, అంతకంటే ముందు స్వతంత్ర సమరయోధుల కోసం 1857లో పోరాటం చేసినటువంటి సమరయోధులు అందరూ కూడా దేశంకి స్వతంత్రం రావాలన్నటువంటి తపనతో పోరాడుతున్నటువంటి వాళ్ళు. వీళ్ళందరినీ గమనించిన తర్వాత దేశం పరిస్థితి ఏంటిది అని ఒక యుగద్రష్టగా ఆలోచించినటువంటి డాక్టర్జీ, ఈ దేశం ఏమైపోతుంది, రాబోయే రోజుల్లో ఎలా ఉంటుంది పరిస్థితి అని చెప్పేసి చాలా తీవ్రమైనటువంటి మనోవేదనకు గురి అయి డాక్టర్ విద్య పాస్ అయిన తర్వాత కూడా వారికి బర్మాలో ఉద్యోగం వస్తే ఆ బర్మాకు ఉద్యోగానికి వెళ్లకుండా నాగ్పూర్కు రావడం జరిగింది. నాగ్పూర్కి వచ్చిన తర్వాత అప్పటికే కాంగ్రెస్ అనేటటువంటి ఒక స్వతంత్ర ఉద్యమం కోసం పోరాటం చేస్తున్నటువంటి మూమెంట్, అది కాంగ్రెస్ పార్టీ కాదు అప్పటికి. ఆ కాంగ్రెస్ మూమెంట్లో కూడా తను చేరి రకరకాల ఉద్యమాల్లో వారు కూడా పాల్గొనడం జరిగింది. జైళ్ళకి వెళ్ళడం జరిగింది. వారు సమావేశాల్లో ఉంటూ కాంగ్రెస్ అనేటటువంటి ఒక ఉద్యమం తీసుకున్న నిర్ణయాలను కూడా వారు చాలా దగ్గర నుండి గమనించడం జరిగింది. ఆ నిర్ణయాలు విన్న తర్వాత, వాళ్ళు చేస్తున్నటువంటి విషయాలు చూసిన తర్వాత వారికి ఇదేదో రాబోయే రోజుల్లో మళ్ళీ దేశానికి కీడు అనేది రాబోతుంది అనేటువంటి ఒక ఆలోచన వచ్చి, దీని నుంచి మనం బయటకు వచ్చి మనకంటూ ఒక దేశంలో దేశభక్తి గల నిష్ఠ గలటువంటి యువకులు లేనంత మట్టుకు ఇది బాగుపడదన్నటువంటి ఒక ఆలోచనతో బయటకు వచ్చి సంఘాన్ని స్థాపించాలన్న ఆలోచన వారికి కలిగింది. ఆ విషయాన్ని వారు నలుగురితో పంచుకున్నప్పుడు, ఇంత పెద్ద ఉద్యమం నడుస్తుంది, మేమే సాధించలేనప్పుడు నువ్వు ఎలా సాధిస్తావని చెప్పేసి వారిని హేళన చేయడం కూడా జరిగింది.
సభ్యులకు మరియు మాతలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ఆర్ఎస్ఎస్ ఆవిర్భవించి 100 సంవత్సరాల సందర్భంగా 1925 సంవత్సరంలో ఈ ఆవిర్భావం అయింది. ఒక నలుగురితోని డాక్టర్ కేశవరావు హెడ్గే గారు స్థాపించి నలుగురితోని ఈరోజు పెద్ద శాఖోపశాఖలుగా విస్తరించి ఎంతో పెద్ద వటవృక్షంలా పెరిగిపోయి ఈ మన హిందూ ధర్మాన్ని, సంస్కృతిని, హైందవ ధర్మాన్ని కాపాడడంలో కీలక పాత్ర వహిస్తుంది ఈ ఆర్ఎస్ఎస్. ఈ ఆర్ఎస్ఎస్లో ఉన్న సభ్యులకు క్రమశిక్షణ ఉంటుంది, ధర్మము, నీతి, నిజాయితీ అనేవి అవన్నీ సంఘం ద్వారా అవన్నీ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. క్రమశిక్షణ కూడా పెరుగుతుంది. కాబట్టి యువత కూడా పెద్ద మొత్తంలో ఆర్ఎస్ఎస్లో చేరాలి. ఆర్ఎస్ఎస్ మన దేశాన్ని కాపాడిన వాళ్ళు అవుతారు, మీ కుటుంబాన్ని కాపాడుకున్న వాళ్ళు అవుతారు. ఆర్ఎస్ఎస్ చేరితే యువత మరి బానిసలు కాకుండా, మత్తు బానిసలు కాకుండా, ఇప్పుడు యువత చాలా మత్తుకు బానిసలు అవుతున్నారు, చిత్తవుతున్నారు బాగా. ఏం జరుగుతుంది ఎక్కడ, బయట ఏం జరుగుతుంది కూడా తెలియదు. ఎన్నో జిహాదీలు వస్తున్నాయి, లవ్ జిహాదీలు, ల్యాండ్ జిహాదీ, ఇంకా మాఫియాలు, ఎన్నో మాఫియాలు మన ఈ అంతర్గతంగానే మనని ఈ గవర్నమెంట్ కూల్చాలని, హిందుత్వంని, హైందవ మతాన్ని కూల్చేయాలని ఎన్నో శక్తులు ప్రయత్నిస్తున్నాయి. ఇక్కడనే కాకుండా మన అంతర్గత మన దేశంలోనే కాకుండా బయట నుంచి కూడా కొన్ని దేశాలు మన హిందుత్వం మీద కానీ, మన ఆర్ఎస్ఎస్ మీద కానీ, బీజేపీ మీద కానీ ఎన్నో కుట్రలు కుతంత్రాలు చేస్తున్నాయి. ఈ గవర్నమెంట్ని పడగొట్టాలి, ఈ హిందుత్వ యూనిటీని దెబ్బతీయాలని ఎన్నో రకాలుగా ఆలోచిస్తున్నారు. కాబట్టి మనమందరం కూడా ఐక్యత ఉండాలి, హిందూ మతంకు అందరూ కట్టుబడి ఉండాలి. మళ్ళీ అదే కాకుండా ఆడపిల్లలు కూడా, స్త్రీలు, ఆడపిల్లలు వీళ్ళంతా ఒక కుటుంబంలో కూడా ఈ ఎడ్యుకేట్ కావాలి, అవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి వీళ్ళందరూ కూడా మన యువత కూడా ఏదో ఒక ఆర్ట్ నేర్చుకోవాలి ఆత్మరక్షణ కోసం. కర్రసాము కానీ, కత్తిసాము కానీ, బాక్సింగ్ కానీ, ఇంకేమైనా కానీ, సెల్ఫ్ డిఫెన్స్ కోసం అన్నా కానీ ఏదో ఒకటి నేర్చుకోవాలి. ఇంతకుముందు నేను ఇక్కడనే చెప్పిన, ఈ జూరత్ హై స్కూల్లో 1986 నుంచి 2002 వరకు కరాటే క్లాసులు నడిపిన నేను. ఇక్కడ నేను మాస్టర్గా కూడా చేసిన, నేను వేరే స్టేట్లలో కూడా నేను చెప్పడం జరిగింది, పోయిన జరిగింది, కాంపిటీషన్లో పార్టిసిపేట్ అయినా. 1993లో కూడా నేను స్టేట్ ఛాంపియన్ తీసుకోవడం జరిగింది. ఎందరో మందికి శిక్షణ ఇచ్చిన నేను బెల్ట్, ఎందరో మందిని పార్టిసిపేట్ చేసి బెల్ట్ ప్రదానోత్సవం కూడా చేయడం జరిగింది, ఇప్పించడం జరిగింది నా శిక్షణలో. ఈ చుట్టుపక్కల విలేజ్లో కూడా నేను పోయి అక్కడ శిక్షణ ఇచ్చేవాడిని. కాబట్టి ఇట్లా మన సెల్ఫ్ డిఫెన్స్ కోసం ఏదో ఒక ఆర్ట్ కళ నేర్చుకోవాలి, నేర్చుకొని మనం ముందుకు పోవాలి. కొంచెం మా యువత కొంచెం ఈ మత్తు నుంచి కొంచెం బయటపడాలి. మనల్ని మనం రక్షించుకోవడానికి ఏదైనా ఒక కళ నేర్చుకోవాలి. మనం ఒక హైందవ మతానికి కట్టుబడి ఉండాలి అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ సంస్థకు నా ధన్యవాదాలు తెలుపుతూ.